దేవత ఆరాధన పంచాంగ శ్రవణాది ఏతత్ సర్వకర్మసు అయం ప్రారంభ ముహూర్తః శుభముహూర్తః అస్త్వితి తేజస భగవతః కర్మణ భగవతః అనుగృహీతో భగవన్ ధ్యాత్వా భగవత్ కర్మ కరిష్యామి తత్ భగవాన్. కృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూంభారకాః ఏతేషామరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఈ చివరి రెండు వేలు ఎడం ఎడం వైపు అండి, చివరి రెండు వేలు కుడివైపు నుంచి గాలి తీసుకోండి. మధ్యోదకపాణి సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పూర్వత్ ఆచమనం సమర్పయామి, ముఖవాసం దక్షిణాకం తాంబూలం సమర్పయామి. మంగళం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళమానందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో గణేశ. పూర్ణ కలశమాదాయ.
కేతవరపు రమేష్ గారు, బొబ్బూరి రవికుమార్ గారు, రవికుమార్ గారు, బొబ్బూరి మోహన్ గారు, చదుమళ్ళ వెంకన్న గారు, చలపాటి వెంకటరమణ గారు,
వచ్చే వాళ్ళకి దారి ఉండి వెళ్తే అటు వెళ్ళి ఉండండి.
రామకృష్ణ గారు, పఠాన్ నాగుల్ మీరా గారు,
వెనక్కు ఉండండి నాన్న.
షేక్ సైదా గారు,
ఏమండి, వెళ్ళే వాళ్ళకి దారి ఉండటు.
ఉగాది శుభాకాంక్షలు. ఈ యొక్క శ్రీ క్రోధనామ సంవత్సరం గత ఐదేళ్లుగా దుర్మార్గమైనటువంటి పరిపాలన పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క సంవత్సరంలో న్యాయానికి, ధర్మానికి, అధర్మానికి, అన్యాయానికి జరుగుతున్నటువంటి ఈ మహా సంగ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై ఎవరైతే అధర్మంగా అన్యాయంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ముప్పై ఏళ్ళు వెనక్కిపోవటానికి కారకమైనటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా మాకు సహకరించమని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త తెలుగుదేశమే కాదు, జనసేన కాదు, బీజేపీయే కాదు, మరి మరి ఏ ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు, మరి న్యూట్రల్గా ఉన్నవాళ్ళు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, మేధావులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, అన్ని వర్గాల వారిని కూడా మేము హెల్ప్ అడుగుతున్నాం. ఈ రాష్ట్రం నుండి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాల్సినటువంటి సమయం వచ్చింది. దానికి మీరందరూ కూడా కలిసి రమ్మని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. Thank you.